అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అంటే ఇదేనేమో. కళ్ళ ముందు ఇన్ని ఐటమ్స్ ఉన్నా నాకైతే తినాలని ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. నా సీమంతం రోజు చాలామంది ఫ్రూట్స్ అలాగే స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. చాలామంది తీసుకురావడం కూడా యాపిల్సే తెచ్చారు. బట్ నాకు యాపిల్స్ నార్మల్గా తినాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. సో ఏం చేద్దాం, నా కోసం కాకపోయినా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా ఇలా juice లాగా చేసుకొని తాగేద్దామని చెప్పేసి కట్ చేసుకుంటున్నాను. ఈ apple కొంతమంది తొక్కు తీస్తారు, కొంతమంది తొక్కు తీయకుండా అలానే వేసేసుకుంటారు. నేనైతే తీయట్లేదు. ఇంక ఇలా apple మొత్తాన్ని పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దానిమ్మ పండును కూడా విత్తనాలు వలిచేసుకొని ఇలా రెండు మిక్సింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని పెట్టుకొని అందులోకి వీటన్నిటిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే బాదం పప్పు, కొన్ని జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ హనీని అయితే వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో షుగర్నైనా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పాలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టుకొని వీటన్నిటిని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. apple అలాగే దానిమ్మ పండు కాంబినేషన్లో juice అయితే సూపర్ ఉందండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.